విజయ్ దేవరకొండకు తెలుగులో ఉన్న ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాలా? ఆరేళ్లుగా విజయాలు లేకపోయినా కూడా ఈయన మార్కెట్ మాత్రం అస్సలు తగ్గలేదు. కాస్త ఎఫెక్ట్ అయిన మాట వాస్తవమే కానీ ఒక్క హిట్ వచ్చిందంటే మళ్ళీ అంతా మామూలైపోతుంది. చాలామంది యంగ్ హీరోల కంటే బెటర్ మార్కెట్ vijay devarakonda సొంతం. ఇప్పుడు ఆయన నటిస్తున్న కింగ్డమ్ సినిమా మీద కూడా చాలా అంచనాలు బాగానే ఉన్నాయి. ఇన్ని ఫ్లాపుల తర్వాత కూడా విజయ్ మీద వంద కోట్లకు పైగా బడ్జెట్ పెట్టాడు నిర్మాత నాగవంశి. దాన్ని బట్టి రౌడీ బాయ్ రేంజ్ ఏ రేంజ్లో ఉందనేది అర్థమవుతోంది. జూలై ముప్పై ఒకటిన ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. దీని మీద అంచనాలు బాగానే ఉన్నాయి. ప్రమోషన్ కూడా బాగానే చేస్తున్నారు. ఇప్పటి వరకు విడుదలైన కంటెంట్ జనాల్లోకి బాగానే వెళ్ళింది. ముఖ్యంగా అనిరుద్ మ్యూజిక్ ఈ సినిమాకు కీలకం. ఇదిలా ఉంటే దీని తర్వాత కూడా రెండు భారీ సినిమాలు చేస్తున్నాడు విజయ్. దిల్ రాజు నిర్మాతగా రవికిరణ్ కోలా దర్శకత్వంలో రౌడీ జనార్దన్ అనే సినిమా చేస్తున్నాడు విజయ్ దేవరకొండ. ఇక దీనికంటే ముందే మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్లో పద్దెనిమిదవ శతాబ్దపు యోధుడి కథ ఒకటి చేస్తున్నాడు. ఈ రెండు సినిమాల బడ్జెట్ కూడా భారీగానే ఉండబోతోంది. ముఖ్యంగా మైత్రి మూవీ మేకర్స్ సినిమా బడ్జెట్ నూట ఇరవై కోట్లు అంటున్నారు. ఇక ఫ్యామిలీ స్టార్ ఇచ్చిన ఝలక్తో ఈసారి బడ్జెట్ విషయంలో కాస్త కంట్రోల్ అంటున్నాడు దిల్ రాజు. అలాగని ఖర్చుకు వెనకాడే నిర్మాత కాదు ఈయన. కథ డిమాండ్ చేసినంత ఖర్చు పెడతాడు. తెలుగులోనే విజయ్ చాలా బిజీగా ఉంటే ఇప్పుడు ఆయనకు హిందీ నుంచి కూడా అవకాశాలు వస్తున్నాయి. కాకపోతే హిందీలో ఒక సినిమాలో ఆయనను విలన్గా నటించమని అవకాశం వచ్చినట్టు తెలుస్తోంది. ఫర్హాన్ అఖ్తర్ దర్శకత్వంలో రణ్వీర్ సింగ్ హీరోగా నటించబోయే డాన్ త్రీ సినిమాలో విజయ్ దేవరకొండను విలన్గా నటించాలంటూ మేకర్స్ కోరినట్టు తెలుస్తోంది. నిజానికి ఈ సినిమా అనౌన్స్ చేసిన రోజు నుంచి నెగిటివిటీ ఎక్కువగా వస్తోంది. షారుఖ్ ఖాన్ కాదని రణ్వీర్ సింగ్ ను డాన్ క్యారెక్టర్ కు తీసుకోవడంతో ఒక సెక్షన్ ఆఫ్ ఆడియన్స్ ఈ సినిమాకు పూర్తిగా డిస్కనెక్ట్ అయిపోయారు. ఇక ఇందులో విలన్ పాత్ర కోసం బాలీవుడ్లో చాలా మంది యంగ్ హీరోలను అడిగితే వాళ్ళు నో చెప్పారు. అలా అలా తిరుగుతూ విజయ్ దేవరకొండకు కూడా ఈ అవకాశం వచ్చినట్లు తెలుస్తోంది. ఇందులో విలన్ గా నటిస్తే భారీగా రెమ్యునరేషన్ ఇస్తామని ఆఫర్ ఇచ్చినా కూడా మొహం మీదే వాళ్లకు రౌడీ బాయ్ నో చెప్పినట్టు ప్రచారం జరుగుతోంది. కెరీర్ దూసుకుపోతున్న ఈ టైంలో ప్రతినాయకుడిగా నటిస్తే అది మొత్తం తన ఫ్యూచర్ మీద దెబ్బ పడుతుందని ఆలోచిస్తున్నాడు విజయ్. అందుకే ఎంత పెద్ద అవకాశమైనా కూడా విలన్ గా నటించే సమస్య లేదంటున్నాడు రౌడీ బాయ్. విజయ్ కూడా నో చెప్పడంతో మరొక నటుడి కోసం వేట కొనసాగిస్తున్నారు. ఈ పాత్రకు ఖచ్చితంగా మంచి క్రేజ్ ఉన్న ఒక హీరోని తీసుకోవాలని ప్లాన్ చేస్తున్నాడు దర్శకుడు ఫర్హాన్. మరి డాన్ త్రీలో విలన్ గా ఎవరు సెట్ అవుతారో చూడాలి.